ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మా వారు పుట్టగొడుగులు తీసుకొచ్చారండి. నేనైతే ఇలా చేస్తాను. ఎలా చేస్తాను అనుకుంటున్నారు కదా, చూసేయండి. మరి నేను చేసే విధానం తెలిస్తే ఇలా కూడా చేసేసుకోవచ్చు. అయితే చికెను మటన్ ఇష్టపడతారు కదా, అంతకన్నా ఇది బాగుంటుంది. మరి చక్కగా ఉల్లిపాయ ఒక నాలుగు ఉల్లిపాయలు ఈ సైజ్ అండి, చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. మరి అలాగే ఒక అర డజన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. తగినంత నూనె వేసేనా, ఇదిగో చక్కగా ఇంత బాగా ఏగినాయి. ఇంకా ఒక రెండు నిమిషాలు వేగాలి. మనం ఎప్పుడూ కూడా ఇలా గ్రేవీగా ఇగురు కూర అంటారు, ఈ పులిపోయిన కూర, అది ఇగురన్నమాట అండి ఇది. అయితే ఇలా గ్రేవీకి ఉండాలి, మనకు బాగోవాలి, చూడటానికి బాగుంటే తినడానికి బాగుంటుంది, అది మనందరికీ తెలిసిందే కదా. అయితే ఉల్లిపాయ క్వాలిటీ ఎక్కువ పడుతుందండి ఇగురు కూరకి, గ్రేవీ ఉండాలి కదా కలుపుకు తినడానికి, అందుకు. మరి చాలామంది ఉల్లిపాయ తక్కువ వేసుకుంటారు, ముక్క ముక్క బద్ద బద్దలాగా ఉంటుంది, రుచి ఉండదు. ఇలా ఉల్లిపాయ కూడా బాగా వేగాలన్నమాట చక్కగా. మరి ఇగురు కూర అనేటప్పుడు కొంచెం నూనె కూడా పడుతుందండి, ఎందుకంటే ఉల్లిపాయ క్వాలిటీ ఎక్కువ వేస్తాం కదా. మరి ఉల్లిపాయ వేగాలంటే నూనె ఉండాలి, నూనెతో వేగితే కూర రుచి వస్తుంది. ఒక రోజు ఇలా చేసుకుంటే ఒక రోజు తాలింపు కూర అలా చేసుకోవాలి. చూసారా, చక్కగా ఉల్లిపాయ అనేది వేగింది కదా, ఇందులో వేసి ఏంటో చూపిస్తాను మీకు.
ఇవిగోనండి పుట్టగొడుగులు. చక్కగా నీళ్ళు మరిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను. ఉప్పేసి ఇవి కూడా వేసేసి రెండు పొంగులు రానిచ్చి కట్టేసాను. కట్టేసిన తర్వాత వడబుట్టలో వేసేసాను. పైన మళ్ళీ చన్నీళ్ళు ఇప్పేసానండి. ఇవి రెండు ముక్కల కింద కట్ చేయొచ్చు, లేదు ఇలాగా కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసేయటమే నాకు ఇష్టం అండి. చక్కగా ఒకసారి మాత్రం వేడి నీళ్ళలో ఇలాగా పొంగించటం, మరి పుట్టగొడుగులు చేయవలసిందే. చేశాను కదా, ఈ పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగింది కదా, ఇందులో చక్కగా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర నూరుకున్న మసాలా ముద్ద లాగా మిక్సీలో చేశానండి. నూరుకున్నలాగా చేశాను. చేసే విధానం కూడా వీడియో పెట్టాను, చూడండి. చూస్తే ఆరోగ్యం అయ్యండి, పూర్వం ఇప్పుడు చేసేది కాదు. ఇలా ఈ మసాలా వేసాం కదా, ఇది పెద్ద ఘాటీ కాదు, లవంగాలని చెక్క ఏమీ లేవు. చెక్క ఇవన్నీ ఇందులో ఉంటాయి కారంలో. ఇది మసాలా కారం కాబట్టి ఇలా లేకపోతే కూర రుచి ఉండదండి. కాబట్టి ఇది నాకు మసాలా కారం అని ఈ కారంలో అన్ని మసాలా ఐటమ్ వచ్చేస్తాయి. అది ఎలాగంటే ఈ కారం రెడీ చేయటం అనేది వీడియో ఉంటుంది, అవసరం అనుకుంటే చూడండి. చక్కగా పసుపు, ఏ ఉప్పు, ఇది కారం. ఇది ఇలాగా ఏగుతూ ఉంటుండగా కాస్త కరివేపాకు దూసేసుకుని వేసేసుకుందామండి. ఎందుకంటే కూరకి మరి కరివేపాకే కదండి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకుంటాం.
చక్కగా ఈ కరివేపాకు ఇలా వేసేటప్పటికే మంచి స్మెల్ వస్తుందండి. ఇది మంచి ఆరోగ్యం. ఇలా పూసుకుని ఇగురు కూరలు ఇలా వేసుకుంటాను నేను. అదే పులుసు కూర అనుకోండి, రబ్బర్లాగా వేసేస్తాను. రసం అనేది దిగిపోతుంది కదా ఆకులోది, రబ్బలు తీసేయచ్చు అనమాట. అమ్మగారు మా అమ్మగారు అలా చేసేవారు, అందుకును అలా చేస్తానండి. చక్కగా ఇలా దగ్గరికి ఇలా వేగింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేస్తాను. ఇందులో కొత్తిమీర కూడా కట్ చేసి వేసేస్తాను. ఇదిగోనండి కొత్తిమీర. చక్కగా నేను కొత్తిమీర కరివేపాకు బాగా ఎక్కువ వేసుకుంటానండి, అలవాటు. దీనికి రుచి ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా కదా. కరివేపాకు కాడ చక్కగా ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ పుట్టగొడుగులు వేసేసుకుందాం. ఇది చాలా బాగుంటుందండి కూర, అంతే ఆరోగ్యం కూడా కాదంటారా? అయితే కూర రుచి చాలా బాగుంటుంది. ఆరోగ్య బెనిఫిట్లు ఎన్ని ఉన్నాయి మీరు ఎవరైనా చెప్పండి. చాలా మంచిదని చెప్పడం తెలుసు నాకు. అయితే రుచి అయితే చాలా బాగుంటుందండి. చక్కగా ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్తో ఉడికిపోతుంది. ఇంతేనండి. చక్కగా ఉడికాక చూపిస్తాను మీకు.
ఇదిగోనండి చూసారా కూర ఎంత బాగుందో చూసారా? చూస్తుంటే రుచి అంతే బాగుంటుందండి. ఏంటో కానీ పుట్టగొడుగులు చాలా రుచిగా ఉంటాయి. నాకు ఇలాంటివే తెలుసండి. మరి ఇదేదో ఉంది ఏమిటంటారు, ఏదో అంటారు కదా, మా ఏదో మంచూరి ఏదో అంటారు, నాకు రాదు కానీ పుట్టగొడుగులనే అంటానండి. చాలా బాగుంటుందండి కూర. ఏ కర్రీ దీనికి సాటి రాదు. ఏది చెప్పినా అలా అంటారు అనుకుంటున్నారేమో, కాదండి. అంతే. ఇలాగా ఎజ్జు అనేది మనం వండుకునే దాన్ని బట్టి ఉంటుంది. కూర మనం ఎలా ఉందని కళ్ళే చెప్పేస్తాయి. ఫస్ట్ కంటికి నచ్చితే నోటికి గమ్మున వెళ్ళిపోతుంది, చిరారం తీసుకుంటుంది. అదే నేను చెబుతానండి. చక్కగా ఈరోజైతే కర్రీ ఇదండి అయిపోయింది. చూసారు కదా, నచ్చిందా మరి? చూసిన వారు లైక్ ఎందుకు చేయరండి? లైక్స్ చేస్తే పది మందికి వెళ్తుంది కదా. మీరు చూసినట్టే ఇంకొకరు కూడా చూస్తారు కదా. ఎవరికీ లైక్స్ చేయరు, ఎక్కడో కానీ లైక్స్ చేయరు. లైక్స్ చేయాలి కదండి. మీరు చూసారంటే ఒక లైక్ చేస్తే మరి వీడియో పెట్టిన వాళ్ళకి మరి ఉపకారం చేసినట్లే కదా. తప్పకుండా లైక్ అనేది చేయరు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.